ఆముదాలవలస ప్రభుత్వోన్నత పాఠశాలలో పాఠశాల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలను జన విజ్ఞాన వేదిక ఎడ్యుకేషన్ సబ్ కమిటీ రాష్ట్ర కన్వీనర్ గొంటి గిరిధర్, మండల విద్యాశాఖ అధికారి కేఏ రాములు, యూటీఎఫ్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేపల్లి మోహన్ రావు, జన విజ్ఞాన వేదిక జిల్లా గౌరవ అధ్యక్షులు Boddepalli Janardhan Rao, physical science teachers forum జిల్లా ప్రధాన కార్యదర్శి పైల రవికుమార్, జీటీఏ జిల్లా అధ్యక్షులు పైడి రామనా రామస్వామి నాయుడు, చెకుముకి మండల co convener M Umakumari, J V V high school committee అధ్యక్షులు కోట ఈశ్వరరావు, ప్రధాన కార్యదర్శి షేక్ షావలి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాములు, మోహన్ రావు, జనార్దన్ రావు, రామస్వామి నాయుడు, రవికుమార్, గిరిధర్లు మాట్లాడుతూ చెకుముకి సైన్స్ సంబరాలు విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడానికి దోహదం చేస్తాయని, విద్యార్థి దశ నుండే పోటీ పరీక్షలకు సందర్భం చేసే సన్నద్ధం చేసే మంచి సందర్భమని తెలిపారు. పరీక్ష విజేతలకు బహుమతులు అందజేశారు.
మన మన ప్రధాన ఉపాధ్యాయులైనటువంటి మన కె రాములు మాస్టర్ గారు, అలాగనే మరి మరి జేవీవీ అంటే తనే, తనంటే జేవీవీ అన్నట్టుగా జిల్లాలో రాష్ట్రంలో చక్కనటువంటి కార్యకలాపాల్లో పాల్గొంటూ మరి ముందుకెళ్తున్నటువంటి మన గిరిధర్ మాస్టర్ గారు, అలాగే స్టాఫ్ సెక్రటరీ రామస్వామి నాయుడు మాస్టర్ గారు, మిగతా సిబ్బంది ఆ చేతుల మీదుగా ఈ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరు పరీక్షలు అయిపోయిన తర్వాత గంట తర్వాత పరీక్ష క్లోజ్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ చెక్కు సంబంధించి ఒక పావు గంట ఇరవై నిమిషాలు కార్యక్రమం ఉంటుంది.
వీడియో ఆన్ చేసి ఫోటోలు తీసిరా. లాస్ట్ వీడియో తీయమని. ఫోటో వీడియో వీడియో ఫోటో రెండు ఉండు సార్. మాట్లాడతాను.
విశాఖపట్నంలో గూగుల్ అనే ఒక కంపెనీ వస్తా ఉన్నది. దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలతో వస్తున్నది. సుమారు ఇరవై వేల మంది ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నారు. తర్వాత ఏమవుతుందో మనకు తెలియపోయినా దానికి పెద్ద ఖర్చుతో వస్తూ ఉన్నారు. మీరందరూ tenth class, eighth, ninth, tenth ఉంటారు. ఇక్కడి నుండే మీరు ఆ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా సంపాదించడానికి ప్రయత్నించండి, బాగా చదవండి. జన విజ్ఞాన వేదిక అనేకమైన పుస్తకాలు వేస్తూ ఉన్నది. ఆ పుస్తకాలు కూడా మీరు చదవండి. మీ రెగ్యులర్ పుస్తకాలు కూడా చదవాలా. Study, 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 study and struggle. ఆ రకంగా మీరు చదివితే ఇంకొక దానికి చేయకండి. సమాజంలోని ఈవేళ అనేకమైనటువంటి వింత పోకడలు, మరి లేనిపోయినటువంటి అలవాట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అటువైపు ఆలోచించకండి. చదివినంత కాలము చదువే, చదువు పోరాటం మీ నినాదం. అలా ఉండండి.